నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి అన్నది నా కోరిక. అది అలాగే జరగాలి. నేను వరలక్ష్మి అమ్మవారి వ్రతం నాలుగు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నానండి. నా కూతురు పుట్టినప్పటి నుంచి చేసుకుంటున్నానండి. ఆ అమ్మవారు నా ఇంట్లో నా కూతురుగా వచ్చిందని నేను నమ్ముతుంటాను. అందుకని అప్పటి నుంచి వ్రతం అయితే చేసుకుంటున్నానండి. మా అమ్మ వాళ్ళకు వ్రతం లేదు, అలాగే మా అత్తగారికి కూడా లేదు. ఇద్దరికి లేకపోయినా కూడా మనం వ్రతం చేసుకోవచ్చు అని కొన్ని వీడియోస్ చూసిన తర్వాత యూట్యూబ్లో నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అలాగే నండూరి శ్రీనివాసరావు గారి యూట్యూబ్ ఛానల్లో వరలక్ష్మి అమ్మవారి వ్రతం ఎలా చేయాలి అన్నది క్లియర్గా ఉందండి. మొదటిసారి చేయాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ వీడియో చూస్తూ ఈజీగా చేసేసుకోవచ్చు. వ్రతం అంతా అయిపోయిన తర్వాత అమ్మ ఆశీస్సులు తీసుకున్న తర్వాత నేను మా ఆయన ఆశీస్సులు కూడా తీసుకున్నాను అనమాట. అమ్మవారు నాకు ఇచ్చిన వరం మా వారండి. అమ్మ దయతో అలాగే దేవుళ్ళందరి దయతో నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను వాయనానికి వచ్చిన ముత్తైదులకు ఏమేమి సమర్పిస్తున్నానన్నది చూపిస్తున్నానండి. అందరూ రెగ్యులర్గా ఇచ్చేవే. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పీస్, గాజులు, పసుపు, కుంకుమ, పళ్ళు, తమలపాకులు, పువ్వులు, వీటితో పాటుగా నేను చాలామంది చూస్తున్నాను రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. కానీ నాకు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇలా శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రత కల్పము బుక్కు ఇవ్వాలి అని అనిపించింది. మన ధర్మాన్ని నలుగురికి పంచితే మంచిది అని, అందుకని ఇలా నేను బుక్ని అయితే చూస్ చేసుకున్నానండి. ఈ బుక్స్ నేను ఫ్రీగా తీసుకున్నానండి. ఎలా తీసుకున్నాను అని అంటే ఇక్కడ డీటెయిల్స్ అన్నీ బుక్ లోపల క్లియర్గా ఉన్నాయి. అక్కడ ఉన్న మెయిల్ ఐడికి మన డీటెయిల్స్ మెయిల్ చేస్తే వాళ్ళే మన ఇంటికి పదకొండు పుస్తకాలు ఫ్రీగా పంపిస్తారనమాట. ఆ పుస్తకాల్ని మనము పంచినా పర్వాలేదు, లేదా అందులో ఒక బుక్ని తీసుకొని వ్రతం అంతా ఆచరించినా కూడా చాలా మంచిదండి. అలాగే ఇక్కడ అమ్మవారికి నేను వాయనంగా చీర, బ్లౌజ్ పీస్, కాటుక, అద్దం, దువ్వెన, అత్తరు, పళ్ళు, పువ్వులు, తమలపాకులు, క్లిప్, అలాగే మన స్తోమతకు తగినట్టు మనం ఏవైనా ఇవ్వచ్చండి. ఇక్కడ నేను ఒక కుడుక, పోకలు, ఖర్జూర పండ్లు అన్నీ ఇచ్చాను. నేను అమ్మవారికి సమర్పించిన చీర ఇదండి. ఇది కుప్పాడం పట్టు చీర. నాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు పడింది రేటు. నేను ఇది హోల్సేలర్స్ దగ్గర తీసుకున్నానండి, పోచంపల్లి హోల్సేలర్ వాళ్ళ దగ్గర. అందుకని నాకు తక్కువ రేట్, చాలా తక్కువ రేట్ పడింది. క్లాత్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ రంగు కూడా చాలా నచ్చింది నాకు. అమ్మవారికి ఈ చీర పెట్టాలి అని నేను చాలా రోజుల నుంచి ఇలాగే దాచిపెడుతున్నాను. అమ్మవారి మూర్తికి కూడా ఇది కట్టొచ్చు, కానీ కరెక్ట్గా కట్టే విధానం నాకు తెలియదు. అందుకని నేను ఇది అమ్మవారికి వాయనంలాగా పెట్టేస్తానన్నమాట.
పిల్లలతో కూడా నేను ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉందండి, కానీ హాఫ్ డే స్కూల్కి పంపించి వ్రతం అయిన తర్వాత అయ్యేటప్పుడు మధ్యాహ్నం పిల్లల్ని తీసుకొచ్చుకున్నాను అనమాట. పిల్లలు కూడా ఉండాలి, మన పద్ధతులన్నీ పిల్లలకు కూడా తెలియాలి అని తీసుకొచ్చుకున్నాను. పిల్లలకి పూజ అంతా కూర్చోపెట్టి చూపించానండి, ఎలా చేయాలి ఏంటి అన్నది. నా తర్వాత వా చేయవలసింది వాళ్ళే, అలాగే వాళ్ళకు తెలియాలి కాబట్టి నేను తీసుకొచ్చుకున్నాను. పిల్లలిద్దరికీ నేను చదివే మంత్రాలు అన్నీ కూడా నేర్పిస్తాను ఖచ్చితంగా. మన ధర్మాన్ని చూపియాలి పిల్లలకు కూడా. అలాగే ఇక్కడ నేను పెట్టిన మామిడి చెట్లు ఏవైతే ఉన్నాయో అవి నేను విత్తనాల నుంచి పెంచినవండి. ఇవి ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో, లాంగ్ వీడియోలో కూడా చూపించాను. ఈ మామిడి చెట్లు నేను ఇంట్లోనే పెంచాను అని. ఈ వెనుక బ్యాక్ డ్రాప్ ఇవన్నీ నేను విడివిడిగా షాప్స్లలో తీసుకున్నామండి, లోకల్ మార్కెట్లో తీసుకున్నాను. అలా తీసుకోవడం వల్ల నాకు చాలా తక్కువ రేట్ పడింది. డెకరేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ మామిడి చెట్టు నాకు మామిడి ఆకులు దొరకలేదు ఆ రోజు రాత్రి. నేను అనుకున్నాను అనమాట ముందు రోజు రాత్రి మామిడాకులు దొరకట్లేదు అని. కానీ మధ్యరాత్రి నిజంగా నాకు ఎవరో తలుపు తట్టి చెప్పినట్టుగానే అనిపించింది, నీ ఇంట్లోనే మామిడి చెట్లు ఉన్నాయి కదా, అవే తీసుకొచ్చుకొని పెట్టుకో అని. అలా నేను మామిడి చెట్టు తీసుకొచ్చుకొని అలా అమ్మవారి దగ్గర పెట్టాను అనమాట. లక్కీగా నాకు సాయంత్రం వరకు మామిడాకులు కూడా దొరికాయి. ఇలా పూజ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత పదకొండు మంది ముత్తైదువులకు నేను వాయనాన్ని సమర్పించానండి. నాకు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తొమ్మిది మంది వచ్చారు. ఇంకా ఇద్దరు కామాక్షి అమ్మవారు అలాగే మీనాక్షి అమ్మవారు విగ్రహాలు నా దగ్గర ఉన్నాయన్నమాట. అమ్మవార్లు ఇద్దరికి కూడా నేను వాయనాన్ని సమర్పించాను. ఇలా నా వరలక్ష్మి వ్రతం అయితే ఫినిష్ అయిపోయింది. ఇవన్నీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.